అందరికీ మేము ఈరోజు అయితే సెకండ్ డే అండి ఫుడ్ పంచడం. మళ్ళీ ఈరోజు కూడా ఒక ఒక అరవై మందికి అయితే ఫుడ్ అనేది పంచుతున్నాం. మనం ఇంట్లో ఎంత నీట్గా అయితే మనం చేసుకుని మనం తింటాక ఎంత నీట్గా అండ్ ఎంత క్వాలిటీ ఫుడ్ అయితే మనం యూస్ చేస్తామో అలాగే వాళ్ళకు కూడా ఇచ్చే వాళ్ళకు కూడా అంతే క్వాలిటీ అండ్ నీట్గా హైజీనిక్గా అయితే చేసామన్నమాట. నేను మీకు వీడియోస్ స్పీడ్ ఫార్వర్డ్లో చూపించేస్తాను, చూసేయండి. మాకు బిస్మిల్లాబాత్ అండ్ కేసరికి వచ్చేసరికి వన్ కేజీ నెయ్యి వరకు పట్టిందండి. చాలా ఎంతో ఇష్టంగా చేసాం మేమైతే. చాలామంది ఫుడ్ వేస్ట్ చేస్తున్నారు కదా, అందులో వాళ్ళు ఇచ్చే ఫుడ్ కాస్త మెత్తగా చల్లారిపోయి కొంతమంది అయితే తినలేక పడేస్తున్నారు. మనం వేడివేడిగా ఇచ్చాం కాబట్టి చాలా ఇష్టంగా తిన్నారంట, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట. గంట అయితే పట్టిందండి మేము ఫుడ్ ఇస్తా ఇవ్వటానికి. ఫుడ్ మొత్తం మా దగ్గర ఉన్న ప్యాకెట్స్ అన్నీ అయిపోవటానికి. ఎందుకంటే ఫుడ్ వేస్ట్ అవ్వకుండా ఎవరికైతే అందలేదో ప్రత్యేకంగా వాళ్ళ కోసం జాగ్రత్తగా చూసి మేమైతే ఫుడ్ అయితే పంచామన్నమాట. ప్రజెంట్ ఫుడ్ అయితే అన్ని చోటలకి అందుతుందండి. కానీ ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి వేసుకుంటానికి బట్టలు, చీరలు, చిన్నపిల్లలకి బనియన్స్ లేదా బెడ్షీట్స్ అయితే అవసరం ఉందంటండి. మీరు మీలో ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే నేను కింద మన ఛానల్కి మెసేజ్ పెట్టండి, వాళ్ళైతే హెల్ప్ చేయొచ్చు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వాళ్ళైతే పంచడానికి వెళ్ళిపోతున్నారు. Bye bye.